ఉన్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీకి ఎప్పటి నుంచి లాయల్గా ఉన్నారు కాబట్టి ఈరోజు వక్ఫ్ బోర్డు చైర్మన్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఇట్లా చాలా రకాల నామినేట్ పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులకు మేము మా అర్హతను బట్టి మా పార్టీ నిర్ణయించి మాకు ఖచ్చితంగా ఏదో నామినేట్ పోస్ట్ మాకు ఇస్తుంది. దాన్ని బట్టి నా అభిమానులు కావచ్చు, నా కార్యకర్తలు న్యాయం చేస్తాను నేను.
జనరల్గా మీ రాజకీయ గురువు ఎవరు?
నా రాజకీయ గురు పూజా హరికృష్ణ గారు. 2000 సంవత్సరంలో ఆయన ద్వారా పార్టీలో చేరడం జరిగింది. నేను ఆయన అడుగు జాడలు నడుచుకుంటూ నడుచుకుంటూ ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నాను. ఆయన చూసే పెరిగిన ఆయనతోనే రాజకీయం చేస్తున్నా ఈరోజు కూడా.
మీకు నచ్చిన లీడర్?
నాకు నచ్చిన లీడర్ అంటే పూజా హరికృష్ణ. మళ్ళీ ఇంకోటి, నాకు పెద్ద నాయకులు అంటే ఇష్టం ఉండదు. నేను కాంగ్రెస్ పార్టీ చెయ్యి కింద పనిచేస్తాను. నేను కాంగ్రెస్ పార్టీ ఒక చెయ్యి గుర్తుంది, చేతి గుర్తు కింద పనిచేస్తాను. నేను ఒక నాయకునికి బానిసత్వం చేయను, ఓన్లీ మా చేయి గుర్తుకు బానిసను నేను.